అమెరికాలోని భారతీయ విద్యార్థులు అక్కడి చట్టాలకు కట్టుబడి ఉండాలని భారత విదేశీ వ్యవహారాల శాఖ సూచించింది ఇటీవల ఇద్దరు భారతీయ విద్యార్థుల విషయంలో చోటు చేసుకున్న పరిణామాల నేపథ్యంలో ఈ సూచన జారీ చేసింది విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు ఎదురైనా అమెరికాలోని భారత ఎంబసీ కాన్సులేట్ కార్యాలయాలు సాయం అందించేందుకు సిద్దంగా ఉన్నాయని పేర్కొంది వీసాలు వలస విధానాలపై నిర్ణయాలు పూర్తిగా ఆయా దేశాల అధికారానికి సంబంధించినవని వాటిని పాటించాల్సిన బాధ్యత విద్యార్థులపై ఉందని స్పష్టం చేసింది వాషింగ్టన్ డీసీలోని జార్జ్ టౌన్ యూనివర్సిటీలో పోస్ట్ డాక్టోరల్ గా ఉన్న బదర్ ఖాన్ సూరి విశ్వవిద్యాలయంలో హమాస్కో మద్దతుగా ప్రచారం చేస్తున్నాడని డిపార్ట్మెంట్ ఆఫ్ హోమ్ల్యాండ్ సెక్యూరిటీ అధికారులు ఇటీవల ఆరోపించారు అతడి విషయాను రద్దు చేసి వర్జీనియాలోని నివాసం నుంచి అదుపులోకి తీసుకున్నారు అయితే తర్వాత అతడికి తాత్కాలిక ఉపశమనం లభించింది తదుపరి ఉత్తర్వులు జారీ చేసే వరకు బహిష్కరణకు వీల్లేదని వర్జీనియా కోర్టు తీర్పు ఇచ్చింది పాలస్తీనా అనుకూల నిరసనలో పాల్గొన్నందుకు భారతీయ విద్యార్థిని రంజనీ శ్రీనివాసన్ వీసా రద్దయింది ఈ నేపథ్యంలో విదేశాంగ శాఖ స్పందించింది వారిద్దరూ సాయం కోసం భారత దౌత్య కార్యాలయాన్ని సంప్రదించలేదని విదేశాంగ శాఖ కార్యదర్శి రణదీప్ జైస్వాల్ చెప్పారు